Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. అదృష్టాన్ని కాళ్లదన్నుకున్న కొలికిపూడి. సరే, మీకు mla kolikapudi srinivasa rao తెలుసు కదా, తిరువూరు ఎమ్మెల్యే. సో ఆయన అదృష్టాన్ని కాళ్ళదన్నుకున్నాడా, ఎందుకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను అనేది కూడా మీకు చెప్తాను ఇప్పుడు. సో దానికంటే ముందుగా kolikapudi srinivasa rao పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వివరాలకు వెళ్ళినట్లయితే రాజకీయాలలో ఎమ్మెల్యే కావాలి అనేది చాలామందికి బలంగా కోరిక ఉంటుంది. ఆ కోరికను నెరవేర్చుకోవాలి అంటే కొంతమందికి సాధ్యపడుతుంది, కొంతమందికి సాధ్యపడదు, కొంతమందికి ఊహించని విధంగా ఆ అవకాశాలు దొరుకుతాయి. సో అలా ఊహించని విధంగా ఎమ్మెల్యే అయింది ఎవరు అంటే kolikapudi srinivasa rao. సో అసలు ఆయనకి రాజకీయాలతో సంబంధం లేదు. ఏదైతే ఆ మూడు రాజధానుల ప్రతిపాదన అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారో అప్పుడు అమరావతి రైతుల పరిరక్షణ సమితి అని ఏదో పెట్టాడు మొత్తానికి. ఆ సమయంలో రైతుల తరపున పోరాటం, బాగా పోరాటాలు చేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఏగిపడేశారు. ఇక్కడ kolikapudi srinivasa rao కూడా ఒక విషయాన్ని గుర్తించాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కృతజ్ఞతలు తెలపాలి. అసలు kolikapudi srinivasa rao అనే వ్యక్తిని సమాజంలో ఒక మేధావిగా, ఒక మంచి పోరాట యోధుడిగా గుర్తించింది ఎవరు? ప్రజలు ఎలా గుర్తించారు? జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మూడు రాజధానుల నిర్ణయం తీసుకోవడం వలన. సో ఆయన అప్పుడు ప్రజా జీవితంలోకి రావడం ఇదంతా కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో kolikapudi srinivasa rao మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి పైన యుద్ధం చేసేసరికి తెలుగుదేశం పార్టీకి దగ్గర ఇంతవరకు బాగానే ఉంది. సరే, ఊహించని విధంగా ఆయనకి తిరువూరు కాన్స్టిట్యున్సీ, అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఎంతోమంది ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ప్రయత్నించినా కానీ ఆ నియోజకవర్గాన్ని ఆయనకు అప్పచెప్పారు. సరే, ఏమైంది? ఆ గాలిలో బ్రహ్మాండంగా గెలిచేశారు. ఒక ఎమ్మెల్యే కావాలి అని అంటే ఎన్ని రకాలైన ఈక్వేషన్లు ఉంటాయి. ఒకటి, అతను స్థానికంగా ఉంటే ఆ బలం, అది కులపరంగా కావచ్చు, బంధుత్వ పరంగా కావచ్చు, లేదా మిత్రుల పరంగా కావచ్చు, లేదా ఒక సదభిప్రాయంతో, అంటే ఆయన ఏదైనా సర్వీసులు చేస్తే ఆ ప్రకారంగా అయి ఉండొచ్చు. అది కూడా లేకుండా, ఆర్థిక అంశాలు, ఆర్థికపరమైన బలం లేకుండా, పైగా టీడీపీ క్యాడర్లో ఫస్ట్ నుంచి ఉన్నాడా పోనీ అది కూడా కాదు. ఆయన ఏదో మామూలుగా ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, ఐఏఎస్ కోచింగ్ సెంటర్, అది నడుపుకుంటూ ఉండేవాళ్ళు. సరే, ఊహించిన విధంగా వచ్చారు. సో ఇవన్నీ లేకుండానే ఓ విధంగా చెప్పాలి అంటే ఆ యొక్క అమరావతి పోరాటం ద్వారా ఆయన ఒక నాయకుడిగా ఎస్టాబ్లిష్ అవ్వటం, ఆయన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించడం, అవకాశం ఇవ్వటం, ఎమ్మెల్యే గెలుపొందడం, అక్కడ స్థానికంగా ఉన్న ద్వితీయ శ్రేణి క్యాడర్ అంతా కూడా పనిచేశారు. అఫ్కోర్స్ kolikapudi srinivasa rao గారిని చూసి పనిచేయలేదు, పార్టీని చూసి పనిచేశారు. అక్కడ ఆ పార్టీని చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా పనిచేసింది. కానీ అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందిన వాళ్ళు ఏం చేయాలి? ఆ క్యాడర్ను కలుపుకుపోవాలి. సో బ్రహ్మాండంగా మనం ఎవరో తెలియకపోయినా పార్టీ టికెట్ ఇచ్చింది కాబట్టి పార్టీని రిజంబుల్ చేస్తున్నాం కాబట్టి గెలిపించారు అని చెప్పేసి. సరే, అక్కడ క్యాడర్కి కొలికపూడి శ్రీనివాసరావుకి మధ్య గ్యాప్ వచ్చేసింది. ఈ విషయం కొత్తగా చెప్పేది కాదు. సో ప్రధానంగా ఏంటి అంటే ఒకటి కాదు రెండు కాదు, వీళ్ళు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, ఆయన ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి కూడా ఈ యొక్క గ్యాప్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంది, చిన్న చిన్నగా జరుగుతూనే ఉంది. అధిష్టానం దగ్గర తీసుకెళ్తున్నారు, మళ్ళీ డిసిప్లినరీ కమిటీ పిలుస్తుంది, మాట్లాడుతున్నారు, మరలా మరలా జరగకుండా చూసుకోండి అని చెప్పేసి అంటున్నారు. పైగా ఒకటికి రెండు సార్లు గట్టిగా మందలించారు. సరే, ఇదంతా జరుగుతుంది. ఇక్కడ విషయం ఏంటి అంటే ఏదైనా సరే పార్టీకి సంబంధించిన వ్యవహారం అంతర్గతంగా చర్చలు జరగాలి, బహిరంగంగా మాట్లాడవద్దు అని చెప్పేసి పార్టీ అధిష్టానం పదే పదే చెప్పింది. ఆ లైన్నే క్రాస్ చేసింది కొలికపూడి. ఇటీవల అంటే కొన్ని రోజుల క్రితం ఆయన వ్యాఖ్య చేశారు. ఏంటంటే రమేష్ రెడ్డి అనే వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే నలభై ఎనిమిది గంటల్లో నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానన్నారు. చేశారా? రమేష్ రెడ్డి అనే వ్యక్తినేమో సస్పెండ్ చేయలే, ఈయన రాజీనామా చేయలే పదవికి. సో మరి ఎందుకు ఈ విధంగా బహిరంగంగా మాట్లాడితే ఏమవుతుంది? ఆయనంతటికి ఆయనే పరువు తీసుకున్న వాళ్ళు అవుతారు కదా. సో ఒక ఎమ్మెల్యే అంటే ఆ నియోజకవర్గానికి ఆ నాయకుడు ఆయన. సో కొన్ని అలకలు ఉంటాయి, కొంతమంది ఇంకో రకాలుగా మాట్లాడతారు, అనేక రకాలుగా ఉంటాయి. వాళ్ళందరినీ కలుపుకోపోవాల్సిన బాధ్యత ఎవరిది? kolikapudi srinivasa rao గారు. పోనీ ఆయన ఏమన్నా చదువులేని వారు మంచి విద్యావంతుడు, మేధావి, మంచి మాటగారి, పైగా ఎంతోమంది ఐఏఎస్ని ఐపీఎస్ల కోసం ట్రైనింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్ అధినేత ఆయన. సో అటువంటప్పుడు లీడర్షిప్ స్కిల్స్ ఇంకెంత బాగా ఉండాలి ఆయన దగ్గర. ఎంతోమంది యువతని ఐఏఎస్లు ఐపీఎస్లుగా తీర్చిదిద్దే ఒక ఇన్స్టిట్యూట్ అధినేత అంటే ఆయన ఎంత నాయకుడు అయి ఉండాలి. కానీ ఆయనే కొంత షార్ట్ టెంపర్ అనో లేకపోతే బ్యాలెన్స్ కోల్పోవడమో గబక్కన తొందరపాటుగా ఇట్లా మాట్లాడేస్తే చివరికి ఏమవుతుంది అంటే ఇదిగో పరిస్థితులు ఇలాగే ఉంటాయి. సో అటువంటి అదృష్టంతో ఎమ్మెల్యే ఆయన kolikapudi srinivasa rao ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఆయనకి పార్టీ నుంచి కానీ సపోర్ట్ లేదు, అక్కడ క్యాడర్ నుంచి సపోర్ట్ లేదు. మరి ఈ పరిస్థితులు ఇప్పుడు ఆయన ఏ విధంగా ఉంటుంది ఇంకా ఆయన్ని భవిష్యత్తు? సో నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో నందిగాం నియోజకవర్గంలో ముప్పాళ్ళ అనే గ్రామంలో పర్యటన చేసినప్పుడు సో స్థానికంగా అంటే ఆ జిల్లాల్లో ఉన్నటువంటి నాయకులు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, అట్లాగే చిన్న చోటమోట నాయకులు అందరూ వస్తారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరిని పలకరించారు. kolikapudi srinivasa rao కూడా వెళ్ళాడు పలకరిద్దామని. కానీ ఆయన మరి కావాలని అవాయిడ్ చేశారా, కావాలని చూసి చూడనట్టున్నారా ఎందుకో మరి అక్కడ ఉన్న ఎంపీటీసీలు వాళ్ళతో కూడా చంద్రబాబు నాయుడు గారు భుజం మీద చేసి మాట్లాడారు. కానీ kolikapudi srinivasa rao వైపు కన్నెత్తి కూడా చూడాలా.
సో అంటే ఇక ఏంటి, దాదాపు ఆయన్ని మరి కట్ చేసినట్టుగానే అనుకోవాలా? సో ఇప్పుడు సాధారణంగానే ఆయనకి ఆ నియోజకవర్గంలో క్యాడర్ నుంచి సపోర్ట్ లేదు. ఇప్పుడు ఈ వీడియో విపరీతంగా వైరల్ అయింది. సో ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా క్యాడర్ ఏమైనా లెక్క చేస్తారా? ఖచ్చితంగా లెక్క చేయరు. ఎందుకంటే ఇక చంద్రబాబు నాయుడు గారే వదిలేసేయండి అన్నట్టుగా ఉంది. సో ఇక మనం ఎందుకు పట్టించుకోవాలి, ఇప్పటికే ఆల్రెడీ డిస్టెన్స్ ఉంది, ఇక అధిష్టానం కూడా మనకు అవకాశం ఇచ్చింది కదా అన్నట్టుగానే వాళ్ళు కూడా చూస్తారుగా. సో ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా అయితే కొనసాగుతూనే ఉంటారు, పార్టీ పరంగా అయితే పెద్దగా ఏమీ ఉండదు. సో ఇంకా ఏ విషయాలు తీసుకున్నా కానీ ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? సో తెలుగుదేశం పార్టీలో ఒకవేళ అసంతృప్తి ఉంటుంది, అఫ్కోర్స్ జరుగుతుంది, కానీ అంత మాత్రాన పార్టీ వీడతారా? పార్టీ వీడితే ఒకవేళ రాజకీయాలు కంటిన్యూ అవ్వాలనుకుంటే ఏదో ఒక పార్టీలోకి వెళ్ళాలి. ఇంకా ఆప్షనల్గా ఏ పార్టీలు ఉన్నాయి ఆయనకి? ఇక్కడేమో కూటమి పొత్తులో ఉంది, సో ఛాన్స్ లేదు. వెళ్తే వైసీపీ, వైసీపీకి ఏమైనా ఛాన్స్ ఉంటుందా? ఇరవై నాలుగు గంటలు అసలు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే కదా ఆయన ఎమ్మెల్యే అయింది. సో అటువంటిది వైసీపీకి ఛాన్స్ ఉండదు. ఇంకేమైనా ఉంటే కాంగ్రెస్. సో ఇవన్నీ వెళ్ళినా వెళ్ళకపోయినా పెద్దగా ఉపయోగం. అఫ్కోర్స్ ఈయన ఫస్ట్ నుంచి రాజకీయ నాయకుడు కాదు కాబట్టి నా పరిస్థితి ఏంటా ఇప్పుడు ఈ పార్టీ నుంచి బయటకు వచ్చేస్తే అనేది ఉండదు. సరే, ఊహించిన విధంగా ఎమ్మెల్యే అయ్యారు, ఒక ఐదు సంవత్సరాలు అలా కొనసాగించేసి ఇక ఆ తర్వాత రాజకీయాలకి అన్నిటికీ రామ్ రామ్ అనుకుంటారా? లేకపోతే రాజకీయం అనేది ఒక వ్యసనం, ఒకసారి దాన్ని రుచి చూసిన తర్వాత వదలకుండా ఉండలేం అనే భావనలో ఏమైనా ఉంటారా? సో దీని అంతటికి కారణం ఏంటి అని అంటే ఈ కోఆర్డినేషన్ లోపం. పైగా ఏదైనా ఉంటే అంతర్గతంగా చర్చించుకోవాలి, మాట్లాడితే బహిరంగంగా మాట్లాడేయటం, ఛాలెంజ్లు విసిరేయటం, అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చెప్పేసి మీడియా ముందుకు రావటం. ఇవాళ సోషల్ మీడియా ఉంది, అసలు మెయిన్ స్ట్రీమ్ మీడియా వచ్చినా రాకపోయినా లేదు, ఇంకా అక్కడ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఒక మొబైల్లో ఆ వీడియో ఫుటేజ్ని రికార్డ్ చేసేసారు అనుకోండి, ఆటోమేటిక్గా ఏ ట్విట్టర్లోనో ఫేస్బుక్లోనో పోస్ట్ చేసేస్తే ఇక అంతే, ఆటోమేటిక్గా వైరల్ అయిపోతుంది. సో ఇట్లాగే ఇప్పుడు ఆ kolikapudi srinivasa rao పరిస్థితి ఏంటి? ఎక్కడ నుంచి ఏ స్థాయికి వచ్చే బ్రహ్మాండంగా అసలు ఆ సీటు గెలవరు గెలవరు గెలవరు, తెలుగుదేశం పార్టీ గెలవదు, అక్కడ వైసీపీ గెలుస్తుంది. ఎందుకంటే అక్కడ చరిత్ర ఏంటి అంటే వరుస పెట్టి వైసీపీని గెలుస్తూ ఉంది. సో రెండు వేల పద్నాలుగులో కావచ్చు, పంతొమ్మిదిలో కావచ్చు. సో అక్కడ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి వైసీపీ కొంచెం బలంగా ఉంటుంది. సో మరలా వైసీపీనే గెలుస్తుందని కూడా కొన్ని సర్వేలు చెప్పినాయి. కానీ గాలి ఎంత గాలి ఉందన్న సంగతి ఎవరికి తెలియదు. అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు, చంద్రబాబు నాయుడు గారికి తెలియదు, పవన్ కళ్యాణ్ గారికి తెలియదు, అంత గాలి ఉంది. సో ఆ గాలిలో మొత్తం ఆ అటు లేదు ఇటు లేదు దాదాపు ఊడ్చుకొచ్చేసింది అనమాట. చాలా వరకు ఉమ్మడి జిల్లాలన్నీ కూడా స్వీపే కదా. సో ఆ యొక్క గాలిలో కొట్టుకొచ్చేసారు కాబట్టి సో దాన్ని నిలబెట్టుకోవాలి ఖచ్చితంగా. ఒకసారి అవకాశం వస్తే దాన్ని నిలబెట్టుకొని నా పవర్ ఏంటి, ఇదిగో నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చినందుకు ఇదిగో ఇది చేశాను నా నియోజకవర్గానికి, ఇదిగో నా ఐడియాలు ఎలా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవడం వేరు. అసలు స్థానికంగా ఉన్న నాయకులతోనే ముడిపడక ఈ విధంగా ఇబ్బందులు క్రియేట్ అయితే చివరికి ఎవరికి బలైపోతారు? అతనే. ఇక అతని రాజకీయ భవిష్యత్తు అయితే దాదాపుగా క్లోజ్ అయిపోతుందేమో ఇప్పుడు నిన్న జరిగిన పరిణామాలను బట్టి చూస్తే. జరిగిపోతుంది అని చెప్పేసి మనం ఖచ్చితంగా చెప్పలేం, కానీ యాజ్ ఆఫ్ నో ఇప్పుడున్న స్టేటస్ ప్రకారంగా అయితే దాదాపుగా ఆయన పరిస్థితి మరి ప్రశ్నార్థకంగానే మారింది. మరి చూద్దాం దీనికి సంబంధించి ఇక ముందు ముందు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి. మరి ఆయన ఇంకా చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా పలకరిద్దామనే ప్రయత్నం చేసినా కానీ మరి అవకాశం ఆయన ఇవ్వలేదు. మరి దీనిని బట్టి చూస్తే ఇక తెలుగుదేశం పార్టీలో కొలికపూడి కష్టమే. సో అలాగనే వేరే పార్టీలోకి వెళ్ళలేరు, ఇక అందులోనూ ఉండలేరు. మరి ఏం చేస్తారో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అదృష్టం, ఒక ఎమ్మెల్యే కావాలంటే పెట్టి పుట్టాలి, చాలా అదృష్టవంతులై ఉండాలి. అటువంటి అదృష్టాన్ని kolikapudi srinivasa rao మరి చేతులారా కాళ్ళదన్నుకున్నాడా అని మనం ఇప్పుడు ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.